రైతు బజార్లలో రాయితీపై నాణ్యమైన బియ్యం, కందిపప్పు పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఏ-గ్రేడ్ కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలు, రెండు రకాల నాణ్యమైన సోనా మసూరి బియ్యాన్ని కిలో నలభై ఎనిమిది, నలభై తొమ్మిది రూపాయల చొప్పున ప్రజలకు అందిస్తోంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి సరుకులు పంపిణీ చేస్తుంది.
నిత్యావసర సరుకులను రాయితీపై అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విజయవాడ ఏపీఐఐసీ కాలనీలోని రైతు బజార్లో తొలి కౌంటర్ను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించి ప్రజలకు సరుకులు పంపిణీ చేశారు. ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో సామాన్యులకు నిత్యావసర సరుకుల్ని రాయితీపై అందించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో పంచదార సహా పలు చిరుధాన్యాల్ని రాయితీపై పంపిణీ చేస్తామన్నారు.
కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయలు కిలోకి అమ్ముతున్నారు మార్కెట్లో. సామాన్యులు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి గురించి చర్చించినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర అందించాలనే ఒక ఆలోచనతోటి ఒక నాలుగు రోజులు కసరత్తు చేసి మా అధికారులంతా ఈ రోజున సుమారు రెండు వందల ఎనభై నాలుగు అవుట్లెట్లలో ఈరోజు కందిపప్పు ప్రతి వినియోగదారుడికి కేవలం నూట అరవై రూపాయలు కిలో చొప్పున అందిస్తున్నాం. అదేవిధంగా సూపర్ ఫైన్ రైస్ క్వాలిటీ నలభై తొమ్మిది రూపాయలు ఒకటి, నలభై ఎనిమిది రూపాయలు ఒకటి, ఆ రైస్ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచేటట్టు రోజుకి మూడు వందల తొంభై ఒక్క క్వింటాళ్ళు, మెట్రిక్ టన్నులు దాదాపు మాకు ఉన్న స్టాక్ని మేము బేస్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున నూట ఇరవై ఐదు క్వింటాళ్ళ కందిపప్పు ప్రతిరోజు అందుబాటులో ఉంచేటట్టు మేము ఒక నిర్ణయం తీసుకుని వినియోగదారులకు అందిస్తున్నాం. వీటితో పాటు మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా పంచదార కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, రాగి కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, ఇవి పంపిణీ చేయాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం.
వైకాపా పాలనలో అడ్డు అదుపు లేకుండా పెరిగిన ధరలు తగ్గించి పేదలకు ఊరట కలిగించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు స్పష్టం చేశారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట రైతు బజారులో రాయితీపై కందిపప్పు, బియ్యం విక్రయాలను కలెక్టర్తో కలిసి ఆయన ప్రారంభించారు. పాత గుంటూరులోని రైతు బజార్లో బియ్యం, కందిపప్పు విక్రయాల్ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రారంభించారు. మచిలీపట్నంలోని రైతు బజార్లలో ప్రత్యేక స్టాల్ ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర రైతు బజార్లను గత వైకాపా ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు.
వెనకరామా.
అమ్మకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు.
ధరల నియంత్రణే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. ప్రజలకు రాయితీపై సరుకులు పంపిణీ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు చిన్న బజార్ వద్ద రిటైల్ దుకాణాన్ని స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన శాఖ మాత్యులు సంధ్యారాణి ప్రారంభించారు. విజయనగరం దాసన్నపేట రైతు బజార్లో సంయుక్త కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు రాయితీ కందిపప్పు, బియ్యాన్ని అందజేశారు. ప్రజలు ఆకలితో పస్తులు ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.